Kadapa జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఆధిపత్య పోరు మొదలైంది. బలం లేకున్నా మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని టీడీపీ ప్రయత్నాలు మొదలెట్టింది. టీడీపీకి చెక్ పెట్టేందుకు వైసీపీ పావులు కదుపుతోంది. మరి రాజకీయ చదరంగంలో పైచేయి సాధించేదెవరు? Let's watch.
Kadapa జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీపై పట్టు సాధించడం కోసం వరదరాజులరెడ్డి ముమ్మర ప్రయత్నాలు మొదలుపెట్టారు. వైసీపీకి చెందిన ప్రొద్దుటూరు మున్సిపాలిటీని ఎలాగైనా తమ ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నారు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో మొత్తం 41 వార్డులున్నాయి. అందులో ఒక వార్డు మినహాయిస్తే 40 మందిలో 39 మంది వైసీపీ కౌన్సిలర్లే ఉన్నారు. కేవలం ఒకే ఒక్కరు టీడీపీ కౌన్సిలర్ ఉన్నారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు అప్పటి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై వ్యతిరేకతతో 5 వైసీపీ కౌన్సిలర్లు వరదరాజులరెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇక నియోజకవర్గంలో ప్రొద్దుటూరు మున్సిపాలిటీ, రాజుపాలెం మండలాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గం దాదాపు 80% మున్సిపాలిటీలోనే ఉంది. అయితే ప్రొద్దుటూరులో టీడీపీ ఎమ్మెల్యే గెలిచినా మున్సిపాలిటీలో మాత్రం వైసీపీదే పెత్తనం. ఈ విషయాన్ని త్వరగా గ్రహించిన ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి తన మార్కు రాజకీయం మొదలుపెట్టారు. ఏకంగా 14 మంది వైసీపీ కౌన్సిలర్లను టీడీపీలోకి వచ్చేలా చక్రం తిప్పుతున్నారు. మరో ఇద్దరు కౌన్సిలర్లు వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరితే ఆ వెంటనే మున్సిపల్ కౌన్సిల్లో అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశమూ లేకపోలేదు. మిగిలిన వాళ్లైనా వైసీపీని వీడకుండా ఉండాలని మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి మాత్రం ఎలాగైనా వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టాలని ప్లాన్ వేస్తున్నారు. మొత్తానికి టీడీపీ ఎత్తుగడల ముందు వైసీపీ తన కౌన్సిలర్లను ఎలా కాపాడుకుంటుందో చూడాలి మరి.